హాయ్ అండి, చూడండి మా ఇంట్లో ఈరోజు మా పాప ఊరికి పోతుందని బిరి తిరువాత అన్నము, గోవా పుల్లగూర, చికెను అన్నీ తెచ్చుకున్నాము. తిరువాత అన్నం చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. అందరూ చూసి ఎలా చేస్తుంది ఏం కథ అని మీరు కూడా గమనించండి. అది నెయ్యి ముందు కొంచెం నూనె వేసాను. ఆ నూనెలో మళ్ళీ కొంచెం నెయ్యి వేసాను. ఇప్పుడు వేసేది అంతా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ తిరువాతకి వేసేసాను. అవన్నీ మసాలాలు మేము మీరు మేము మసాలా దంచుకోకుండా ఊరికే మామూలుగా అంతా లవంగాలు, యాలక బుడ్డలు, మిరియాలు, జీలకర్ర అన్నీ వేసి తిరువాత అన్నం చేసేస్తాను. ఒక్కసారి చూడండి అందరూ. మళ్ళీ లాస్ట్లో నిమ్మ పులుసు, టేస్టింగ్ సాల్టు, లాస్ట్లో అన్నం ఉడికేటప్పుడు ఒక ఉప్పు, నిమ్మకాయ ఒక్కటి వచ్చేసి టేస్టింగ్ సాల్ట్ కూడా వేసేస్తాను. చూడండి, అలాగనే అందరూ బాగా గమనించండి. ఈమె పెద్ద ఆమె కదా, ఎలా చేస్తుంది ఏం కథ అని ఒకసారి మీరు కూడా అందరూ గమనించి చూడండి.
వినండి, కమెంట్ చూడండి.
అనొద్దు గమని.
మా అత్త
అదంతా వేగిన తర్వాత
వాడమ్మా ఎవరు ఎవరు అది?
అతనేలేమ్మ ఊరికంటే వీడియో ఏం లేదు.
మా అత్తన మా అత్తనా?
అలాగనే అదంతా వేగింది. చూడండి, కొత్తిమీర అవి వేసేస్తాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మెంతాకు అన్నీ వేసి అవి కూడా బాగా వేగనిచ్చి, టమోటా అయితే కోసి వేయను నేను, మిక్సీ కొట్టి జ్యూస్ పోస్తా.
ఓ
జ్యూస్ వచ్చి అన్నంలో బాగా కలిపి బాగా ఎర్రగా అన్నం బాగా వస్తుంది. అందుకని నేను ఆ టమాటాలు వేయకోకుండా జ్యూస్ కొట్టి పోసేస్తాను. అలాగనే చూడండి, బాగా మీకు అందరికీ ఇష్టమైతే, ఛానల్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్
ఉంది వీడియో.
ఫుల్ లోడుడా.
నచ్చినట్టయితే. అలాగనే అందరూ మర్చిపోకుండా చూడండి.
అలానే శివమ్మ గారు, వరలక్ష్మి గారు, నాని గారు, ఆ నుంచి నాగేశు గారు, జమ్మలమడుగు వెంకటేశ్వర రెడ్డి గారు, కరుణాకర్ గారు, శ్రీనివాసులు గారు, అందరూ మన లైక్ చూడండి. మన అందరూ చూచి మన లైకుకు అందరూ కామెంట్లు, సబ్స్క్రైబ్లు చేయమని మీరు కూడా అందరూ నాకు సలహా ఇవ్వండి. అందరినీ ఎవరిని నేనైతే మర్చిపోలేదు. శివమ్మను, వరలక్ష్మిని, నాగేశు గారిని, నాని గారిని, ఆ నుంచి శ్రీనివాసులు, కరుణాకర్ గారిని, జమ్మలమడుగు వెంకటేశ్వర రెడ్డి గారిని అందరినీ మర్చిపోకుండా లైవ్లో మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. అందరు.